విజయవాడ రాజరాజేశ్వరిపేట పూర్తిగా నీట మునిగింది. తట్టాబుట్టా సర్దుకుని సురక్షిత ప్రాంతాలకు తరలి వెళ్తున్నారు స్థానికులు. రెండు రోజుల నుంచి వరద ముంచెత్తడంతో పిల్లలు, వృద్ధులు, గర్భిణులు అవస్థలు పడుతున్నారు. పీకల్లోతు నీళ్లు ఉన్నా మంచినీళ్ల కోసం సాహసాలు చేస్తున్నారు. రాజరాజేశ్వరిపేట నుంచి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి మల్లికార్జున అందిస్తారు.
సృష్టించినటువంటి బీభత్సానికి విజయవాడలో ఇప్పుడు మనం ఉన్నటువంటి ప్రాంతం సాక్ష్యంగా నిలుస్తుంది. రాజరాజేశ్వరి పేట ప్రాంతంలో ఉన్నటువంటి పరిస్థితిని మనం ఇక్కడ చూస్తున్నాం. పీకల్లోతు నీరు ఇక్కడ ప్రవహిస్తూ ఉండడంతో ప్రమాదకరమైనటువంటి పరిస్థితుల్లో ఆహార పొట్లాలను ఒకవైపు నుంచి మరోవైపుకి తరలిస్తున్నారు. స్వచ్ఛందంగా ఇక్కడ స్థానిక యువత అలాగే పెద్దలందరూ కూడా ఆహార పొట్లాలన్నింటినీ కూడా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి అందించేందుకు అన్ని ఏర్పాట్లు చేస్తున్నారు. కానీ వీళ్ళు ఒక రైల్వే ట్రాక్ దాటుకుని ప్రమాదకర పరిస్థితుల్లో రైల్వే ట్రాక్ దాటుకుని లోపలికి వెళ్లేందుకు కనీసం ఎటువంటి ఏర్పాట్లు లేవు. దాంతో వీళ్ళు తాత్కాలికంగా ఒక కర్రలతోటి చిన్న వంతెన ఏర్పాటు చేసుకుని దానిపైనే ఫుడ్ ప్యాకెట్లన్నింటినీ లోపలికి సప్లై చేస్తున్నటువంటి పరిస్థితి. లోపలికి పడవలు కానీ ఇంకా ఎటు ఏవి వెళ్ళలేనటువంటి పరిస్థితి. వరద ప్రవాహం ఎంత వేగంగా ఇక్కడ ఉందో మనకి అర్థమవుతుంది. అలాగే ఇళ్లలో ఉన్నటువంటి వారందరూ కూడా బయట అడుగు పెట్టలేనటువంటి పరిస్థితి. ఆర్ఆర్ రాజరాజేశ్వరి నగర్ మొత్తం కూడా ఇదే పరిస్థితి కొనసాగుతోంది. ఇక్కడి నుంచి బయటపడిన వాళ్ళు మనం చూడొచ్చు. ఈ పక్కన రైల్వే ట్రాక్ పైన ఎన్ని వందల వేల మంది ఇక్కడ ఇతర సురక్షిత ప్రాంతాలకు తరలి వెళ్తున్నారు అనేది మనం చూడొచ్చు. రాజరాజేశ్వరి నగర్ ఇది మన వన్ టౌన్ ప్రాంతంలోని విజయవాడ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రాంతం మొత్తం కూడా ఈ రైల్వే ట్రాక్ పైన ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా వరద బాధితులు. వీళ్ళందరూ కూడా లోపల ఉండలేక వాళ్ళందరూ కూడా బయటికి వచ్చారు. కొద్ది గంటల తరబడి ఆ లోపల ఎదురు చూసి చూసి ఇక ఈ నీరు ఇప్పటిలో తగ్గదు అనేటటువంటి ఒక భావంతో వాళ్ళందరూ బయటకు వచ్చారు. కానీ లోపల కనీసం తాగడానికి మంచినీరు కూడా అందుబాటులో లేనటువంటి పరిస్థితి. అంటే వరద ప్రవాహం అంతకంతకి ఇక్కడ పెరుగుతూనే ఉంది. ఈ నేపథ్యంలో వీళ్ళందరూ కూడా ఆ మంచినీళ్ళ బాటిల్స్, ఆహార పొట్లాలను ఇంత ప్రమాదకరమైనటువంటి పరిస్థితుల్లో తీసుకువెళ్తున్నారు. లోపల ఉండలేనటువంటి వాళ్ళు, చిన్నపిల్లలతో ఉండలేనటువంటి వాళ్ళందరూ కూడా ఇక్కడి నుంచి సురక్షిత ప్రాంతాలకు తరలి వెళ్తున్నటువంటి పరిస్థితి. ఇంకా లోపల అడుగు పెడితే దాదాపుగా ఐదు అడుగుల మేర వరద నీరు ప్రవహిస్తూ ఉంది. ఈ లోపలికి వెళ్ళలేనటువంటి పరిస్థితి. ఆ సమయంలోనే అక్కడ యువతంతా కూడా చేరుకుని మనకి ఇక్కడ ఒక ఇంట్లో కూడా చూడొచ్చు. ఆ ఇంట్లో మొత్తం ఆ కిటికీల్లోంచి నీరు లోపలికి వెళ్ళిపోయింది. అలాగే లోపల ఉన్నటువంటి విలువైన వస్తువులు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా తేలుతున్నట్టుగా కూడా మనకి కనిపిస్తుంది. అలాగే డాబాల పైన ఎక్కడికక్కడ సహాయం కోసం ఎదురు చూస్తున్నటువంటి ప్రజలు మనకి కనిపిస్తూ ఉన్నారు. ఇక్కడ ఆర్ఆర్ పేట అంటారు, ఇదంతా కూడా రాజరాజేశ్వరి పేట. ఒక ఈ ప్రాంతంలో ఉన్నటువంటి పరిస్థితి ఇది. చాలా వేగంగా వరద ఉధృతి అనేది కొనసాగడంతో ఆ నీళ్లలోనే ఆహార పొట్లాలను ప్రమాదకరమైనటువంటి పరిస్థితుల్లో తరలిస్తున్నటువంటి పరిస్థితి. ఇక్కడికి కొంత బోట్లు పంపాల్సినటువంటి అవసరం అయితే ఉంది. ఎందుకంటే ఇక్కడ అందుబాటులో ఉన్నటువంటి బోట్లను కూడా జనాలను తరలించాలా లేక ఆహార పొట్లాలు తరలించాలా అనేటటువంటి ఇబ్బంది అయితే కనిపిస్తుంది. ప్రస్తుతానికి ఇక్కడ ఆ వరద ఉధృతి కొనసాగుతున్నటువంటి నేపథ్యంలో విజయవాడలో ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క రకమైనటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ప్రస్తుతం రాజరాజేశ్వరిపేటలో ఉన్నటువంటి పరిస్థితి అయితే ఈ రకంగా ఉంది. వీడియో జర్నలిస్ట్ కరి శ్రీనివాస్తో మల్లికార్జున, విజయవాడ నుంచి. బుడమేరు ప్రభావం విజయవాడలోని రాజరాజేశ్వరిపేటలో ఉన్నటువంటి పరిస్థితిని చూస్తున్నాం. ఇక్కడ తీవ్రమైనటువంటి ప్రభావాన్ని చూపించింది. రెండు రోజులుగా ఇదే పరిస్థితి. చిన్న పెద్ద అనే తేడా లేదు. ప్రెగ్నెంట్ లేడీసు అలాగే వృద్ధులు అందరూ కూడా చాలా భయంకరమైనటువంటి పరిస్థితుల్లో వీళ్ళందరూ కూడా ప్రాణాలు కాపాడుకునేందుకు బయటకు వస్తున్నటువంటి పరిస్థితి. కనీసం లోపల తాగునీరు కూడా లేనటువంటి నేపథ్యంలో ఇలాంటి రిఫ్రిజిరేటర్స్ ఏవైతే ఉన్నాయో వీటిని బోట్లుగా ఉపయోగించి ఒక మంచినీటి క్యాన్లను అలాగే ఎవరైనా వృద్ధులు ఉంటే వాళ్ళని తీసుకురావడానికి ఇటువంటివి బోట్లుగా ఉపయోగిస్తున్నటువంటి పరిస్థితి. ఇక కాలనీలో లోపల ఏ రకంగా ఉంది అనేది మనం చూడొచ్చు. ప్రాణాలు కాపాడుకునేందుకు వాళ్ళందరూ కూడా చిన్న పెద్ద అందరినీ భుజాన ఎత్తుకుని ఉన్న సామాన్లు అందిన వరకు సర్దుకుని వస్తున్నటువంటి పరిస్థితిని మనం ఇక్కడ చూస్తున్నాం. ఒకరు కాదు, ఇద్దరు కాదు, ఇక్కడ నుంచి చూస్తే కనీసం వేల మంది మనకి ఇక్కడ కనిపిస్తూ ఉంటారు. ఇప్పటికీ అనేక మంది బయటికి చేరుకోవడం జరిగింది. కానీ ఇప్పటికీ లోపల చిక్కుకుపోయినటువంటి వేలాది కుటుంబాలన్నీ కూడా ఇప్పుడు ఒడ్డుకు చేరేందుకు, ఆకలి తీర్చుకునేందుకు బయటకు వస్తున్నారు. ఇందులో చిన్నపిల్లలు ఉంటున్నారు, పెద్దలు ఉంటున్నారు. ప్రతి ఒక్కరూ కూడా అక్కడికి చాలా ఆ లోపల అంటే ఎంత భయంకరమైనటువంటి పరిస్థితి ఉంది అనేది మనకు అర్థమవుతుంది. దాదాపుగా ప్రతి చోట కూడా ఆరు నుంచి ఎనిమిది అడుగుల మేర నీరు చుట్టుముట్టేయడంతో అపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళు కిందికి రాలేనటువంటి పరిస్థితి, కింద ఉన్న వాళ్ళు పైకి వెళ్ళలేనటువంటి పరిస్థితి. ఇక మామూలు సాధారణ ఇళ్లలో పరిస్థితి మనం చూడొచ్చు. చిన్న బిడ్డల్ని అసలు ఒక ప్రమాదకర పరిస్థితుల్లో వాళ్ళందరినీ సురక్షితంగా బయటకు తీసుకొస్తున్నటువంటి పరిస్థితి. మనతో మాట్లాడేందుకు అన్న, ఎప్పుడు వచ్చింది వాటర్, ఏంటి పరిస్థితి, ఎట్లా ఉంది లోపల?
మొన్న నైట్ బాగా ఎక్కువైందండి వాటర్. ఉండగోలు ఉండలేకపోతున్నాం, బయటికి వెళ్ళిపోతాం, పిల్లలతో ఉన్నారు కదా.
నేను మంచినీళ్ళు ఉన్నాయా, ఎవరైనా వచ్చారా, ఏమన్నా వచ్చి బయటికి తీసుకొచ్చేటటువంటి?
వాటర్ కూడా లేదు బయటికి వెళ్ళడానికి, అందు గురించి ఇబ్బంది పడుతున్నాము. బయటికి వెళ్ళిపోయి ఉందామని చెప్పేసి పిల్లలతో వాటర్ లేదు, ఏం లేదు, ఆహారం భోజనం కూడా లేదు రెండు రోజుల నుంచి.
ఇళ్ల ఇళ్ల పరిస్థితి ఏ రకంగా ఉంది అంటే ఎక్కడి వరకు వచ్చినాయి నీళ్లు?
ఇళ్ళ పరిస్థితి మునిగిపోయిందండి, ఇక్కడ దాకా వచ్చింది ఇల్లు, ఇక్కడ దాకా మునిగిపోయింది మొత్తం వాటర్ ఫుల్గా. అది.
చూడొచ్చు. రాజా రాజరాజేశ్వరి పేటలో ఉన్నటువంటి జనం అంతా కూడా నిజంగా హృదయ విదారకంగా ఉండేటటువంటి ఘటన. పెద్ద వయసు వాళ్ళు చల్లటి నీటిలో, అలాగే ఒక ఒక బోటులు అనేవి రావట్లేదు అనేటటువంటి
ఒక్క బోటు కూడా రావట్లేదండి. అసలు ఎంతమంది జనాభాకి అసలు ఎంతమంది ఫుడ్ రెడీ చేసి రావచ్చు, అటు నుంచి తేవచ్చు. ఒక వాటర్ బాటిల్ కానీ ఫుడ్ కానీ ఏమీ లేదు అసలు. అసలు ఇలాంటి వాళ్ళ పరిస్థితి ఏంటండి? కనీసం ఇలాంటి వాళ్ళన్నా బోట్లోనే ఎక్కించి తీసుకెళ్ళాలి కదా. పిల్లల పరిస్థితి ఏంటి? ఆ మామగారి పరిస్థితి చూడండి అసలు.
అసలు వస్తానికే భయంకరంగా ఉంది బాబా, రాలేకపోయాము అలాగ అది.
అసలు
చూడ అందరూ కూడా తమ బాధని వెళ్ళగక్కుతున్నటువంటి పరిస్థితి. లోపల పాములు వస్తున్నాయని, అలాగే మంచినీళ్లు కూడా ఇద్దరు లోపల చనిపోయినటువంటి వృద్ధులు కూడా ఉన్నారని కూడా ఉన్నారు. అలాగే ఇంకా చూడొచ్చు చాలా మంది వెనకాల నిలబడిపోతున్నటువంటి పరిస్థితి. చిన్న పిల్లల్ని ఎత్తుకుని ఇదే రోడ్డు అడుగు అడుగు పక్కకి వేస్తే వీళ్ళందరూ కూడా ఎక్కడికి కొట్టుకుపోతామో అనేటటువంటి ఆ పరిస్థితిలో వీళ్ళందరూ ఆ ఒడ్డుకి చేరుకుంటున్నారు. వేలాది మంది అంటే ఉదయం నుంచి కూడా ఇదే పరిస్థితి కొనసాగుతుంది. చూడొచ్చు మన కళ్ళ ముందు ఒక ఏదైనా చిన్నగా ప్రమాదం జరిగితే వాళ్ళకి ఎంత రిస్క్లో బయటికి వస్తున్నారు అనేది మనం ఇక్కడ చూడొచ్చు. ఇదే తరహాలో లోపల రాజరాజేశ్వరి నగర్లో ఉన్నటువంటి పరిస్థితిని వీళ్ళందరూ కూడా మనకి NTV కి చెప్పుకుంటున్నారు. చిన్నపిల్లల్ని వీళ్ళని చూస్తే నిజంగా
అనగా వాటర్ వచ్చింది, ఒక్కడైనా పట్టించుకున్నాడా? మంచినీళ్ళు, ఒక మంచినీళ్ళు వాటర్ ప్యాకెట్ కానీ, ఒక ఫుడ్ పులిహోర కానీ, ఒక పాల ప్యాకెట్ కానీ ఎవడైనా తెచ్చిచ్చాడా? మళ్ళీ వలసపోతారు.
ఎప్పుడు వచ్చినాయి నీళ్ళు, ఎంత ఎప్పుడు వచ్చినాయి,
నిన్న నిన్న పొద్దున్న ఏడు గంటలకు వాటర్ స్టార్ట్ అయింది, ఇప్పుడు ట్వంటీ ముప్పై నాలుగు గంటలైంది, ఎవడైనా వచ్చాడా?
ఇంకా ఎంతమంది ఉన్నారు, సుమారు ఎంతమంది ఉంటారు వాళ్ళ పరిస్థితి?
వేలల్లో ఉన్నారు, ఎవరి ఇంట్లో వాళ్ళే ఉన్నారు. ఇలాగ వలస వలసపోతారు, చచ్చిపోతారు. కరెంట్ లేక, నీళ్ళు లేక, తిండి లేక, తిప్పలు లేక.
నిజంగా వీళ్ళ బాధ చూస్తే మనకు అర్థం అవుతుంది.
ఆవేదన అర్థం చేసుకున్నాడు ఒక్కడు కూడా లేడు.
కనీసం మంచినీళ్లు, కరెంటు లేనటువంటి పరిస్థితి, ఉన్న కాడికి ఇంట్లో ఉన్నటువంటి విలువైన వస్తువులు ఏవైతే ఉన్నాయో పిల్లల పుస్తకాలు, అలాగే బట్టలు, అందిన కాడికి ఏమైనా సర్టిఫికేట్ లాంటివి ఉంటే తీసుకుని బయటకు ఎక్కుతున్నటువంటి పరిస్థితి, బోట్లు రావట్లేదు, అలాగే కనీసం తినడానికి ఆహార పొట్లాలు కూడా లేవు అనేటటువంటి ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ప్రతి ఒక్కళ్ళు కూడా ఎవరిని కదిలించిన ఆవేదన అనేది కనిపిస్తుంది. అమ్మ, ఏంటి లోపల పరిస్థితి, ఎంతమంది పిల్లలు ఉన్నారు, ఏంటి పరిస్థితి లోపల,
మాకు వచ్చి ఇద్దరు పిల్లలు ఉన్నారండి. మాది వచ్చి ఇక్కడ ప్రైవేట్ అపార్ట్మెంట్స్ అండి. ప్రైవేట్ అపార్ట్మెంట్స్ అయినా ఇక్కడ దాకా వచ్చేసినాయి వాటర్. స్టేజ్ మీద పెట్టాము అప్పటికి వెహికల్స్ అవన్నీ తడవకూడదని, అవి కూడా తడిచిపోయినాయి. ఎక్కడ అసలు ఏం లేదండి. రెస్క్యూ టీమ్కి ఫోన్ చేస్తున్నా కాల్ కనెక్ట్ అవ్వట్లేదు, రింగే కట్ అయిపోతుంది తప్ప ఎవరు అటెండ్ చేయట్లేదండి. ట్వంటీ ఫోర్ అవర్స్ నుంచి నిన్న మార్నింగ్ చూస్తూ చూస్తుండగానే వాటర్ వచ్చేసినాయి.
ఏంటి నిత్యావసర పరిస్థితి పరిస్థితులు ఏంటి? అంటే పిల్లలకి పాలు అవసరం అవుతూ ఉంటుంది, టిఫిన్లు కానీ ఇలాంటివన్నీ
ఎక్కడా లేవండి. ఇలా వాటర్లో నడిచి వెళ్ళినా కూడా మార్నింగ్ వన్ అవర్ పట్టిందండి. అయినా కూడా వాటర్ ఎక్కడా దొరకలేదు, పాలు దొరకలేదు, అన్నీ స్కేర్ సిటీ అయినండి, ఏమి దొరకట్లేదు.
ఎలా ఉంది అపార్ట్మెంట్లో? మామూలు చిన్న చిన్న ఇళ్ళు కూడా మునిగిపోయిన అపార్ట్మెంట్లో పరిస్థితి కూడా ఎట్లా ఉంది, మిగిలిన కుటుంబాల పరిస్థితి?
అపార్ట్మెంట్లో అయితే అక్కడ కూడా అంతేనండి, ఏమీ లేదు. ఫుడ్ కూడా ఎవరు ప్రొవైడ్ చేయడం కానీ అది లేదండి. అడిగితే వేరే వాళ్ళకి ఎవరికైనా చెప్తే టూ అవర్స్లో వస్తుంది, రెస్క్యూ టీం వస్తారు, పెద్ద బోట్ వస్తుంది అన్నారు కానీ రావట్లేదండి. ఇంకేముందండి, బయటికి వెళ్దాం పిల్లల్ని చూసుకుని అని. ఇంక ఈ వాటర్ ఇలాగే స్టోర్ అయ్యి ఉన్నా లేనిపోండి డిసీజెస్ తప్ప వేరే ప్రయోజనం లేదండి.
ఏ ఒక్కరిని కదిలించినా చాలా విషా చాలా విచారకరంగా విషాదకరంగా ఉంటున్నటువంటి పరిస్థితి. వాళ్ళు వాళ్ళ ఆవేదనని చెబుతున్నారు. ప్రతి ఒక్కళ్ళు తమ కుటుంబాలని సురక్షితంగా బయటకు తీసుకుని వెళ్లేందుకు వీళ్ళందరూ కూడా నిన్న ఉదయం నుంచి మొదలైనటువంటి వరద ఇప్పటి వరకు కూడా తగ్గకపోవడం, అంతకంతకు పెరుగుతూ ఉండడంతో వాళ్ళందరూ కూడా సురక్షిత ప్రాంతాలకు తరలి వెళ్లేందుకు వీళ్ళందరూ కూడా పడుతున్నటువంటి కష్టాన్ని చూస్తే నిజంగా ఒక చాలా ఆవేదన కలుగుతుంది. అయితే బోట్లు వస్తాయి లేదా ఇక్కడ ఇక్కడ ఉన్నటువంటి రెస్క్యూ టీమ్స్ కి ఫోన్ చేసినప్పటికీ కూడా వాళ్ళందరూ కూడా కాల్ కలవనటువంటి పరిస్థితి. చిన్న పిల్లలు కూడా అమ్మా ఏంటి వాటర్ ఎలా ఉంది, భయపడితే పరిస్థితి ఉందా, ఎప్పుడైనా చూసావా ఇలా,
ఇది నేను ఎప్పుడు చూడలేదు, ఇదే ఫస్ట్ టైం చూడడం.
ఏంటి పరిస్థితి, ఏమైనా తిన్నారా? లోపల మిగిలిన మీతో పాటు ఉండే పిల్లలందరూ కూడా ఏం చేస్తున్నారు?
మేమే వాళ్ళకి బిర్యానీ ఇప్పించాము.
వాళ్ళందరూ హ్యాపీగా తిన్నారు బిర్యానీని.
ఇది పరిస్థితి ఇది పరిస్థితి లోపల ఏ ఒక్కరికి కూడా సహాయం అందించలేనటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది. మొత్తం రాజరాజేశ్వరి నగర్లో ఉన్నటువంటి పరిస్థితి ఇది. పెద్దల్ని కదిలించినా, పిల్లల్ని కదిలించినా, చిన్నారులను కదిలించినా, ఎవరిని కదిలించినా వారి ఆవేదన కనిపిస్తుంది. అలాగే యువకులు కూడా చాలా కష్టతరమైనటువంటి పనుల్లో నీటిని తీసుకొచ్చుకునేందుకు ఈదుకుంటూ రావాల్సినటువంటి పరిస్థితి. పది రూపాయల వాటర్ టిన్ కోసం ప్రాణాలని ఇక్కడ త్యాగంగా పణంగా పెట్టాల్సినటువంటి పరిస్థితి అయితే కనిపిస్తోంది. మనం ఎంతసేపు విజువల్స్ లో చూసినప్పటికీ కూడా ప్రతి ఒక్కరిని ఏ ఒక్కరిని కదిలించినప్పటికీ కూడా బుడమేరు ఈ బెజవాడలో ఎంతటి విధ్వంసాన్ని సృష్టించింది అనేది మనకు అర్థమవుతుంది. ప్రతి ఒక్కరూ కూడా ఎక్కువ శాతం ఖాళీ డబ్బాలతోటి నీళ్ల కనీసం మంచినీటి కోసం ఎక్కువ మంది ఇక్కడికి బయటకు వస్తున్నటువంటి పరిస్థితి. ఎందుకంటే నిన్న ఉదయం నీరు లోపలికి ప్రవేశించింది. ఇప్పటి వరకు కూడా పరిస్థితి అన్న ఎంత దూరం వెళ్ళాలి మంచినీళ్ళు తెచ్చుకోవాలంటే?
ఇక్కడ మూలమే కనదమ్మ గుడి ఉంది, ఆ గుడి దాకా వెళ్ళాలి.
సుమారుగా ఎంత దూరం
ఇక్కడ నుంచి కిలోమీటర్న్నర ఉంటుంది.
అంటే ఏంటి మిగిలిన వాళ్ళ పరిస్థితి ఏ రకంగా? తాగడానికి నీళ్ళు అవి ఉన్నాయా?
ఇంతవరకు విఎంసీలో కానీ ఏ డిపార్ట్మెంట్ కానీ ఇండియా డిపార్ట్మెంట్ కానీ ఏ డిపార్ట్మెంట్ రాలేదు. ప్రతి ఒక్కరు కూడా తమకు సంబంధించిన వాళ్ళు ఇలా మోసుకుంటూ క్యాన్లు తీసుకుంటూ ఆ పిల్లల్ని తీసుకెళ్తూ లేదంటే ఇలా ఈ విధంగా
ఇక చూడొచ్చు మనం మంచినీళ్ళని తీసుకెళ్ళడానికి ఒక ఏవైతే ఉన్నాయో ఈ ఫుట్ వెన్నుముక్కలు లాంటివి, అంటే చెప్పుల తయారీకి ఉపయోగించేటటువంటి రబ్బర్లను ఉపయోగిస్తున్నటువంటి పరిస్థితి. రా ఈ రాజరాజేశ్వరి నగర్లో ఉన్నటువంటి పరిస్థితి, వేల మంది నిరాశ్రయులవుతున్నటువంటి పరిస్థితి. రాజరాజేశ్వరి పేటలో వీళ్ళందరూ కూడా డబ్బాలు పట్టుకుని మంచినీళ్ళ కోసం తిరుగుతున్నటువంటి పరిస్థితి. వరద ఎంతటి బీభత్సాన్ని సృష్టించింది అనేది మనకి ఇక్కడ అర్థమవుతుంది. వీడియో జర్నలిస్ట్ కరిశ్రీనివాస్తో మల్లికార్జున్, విజయవాడ నుంచి.
చినుకులుగా మొదలై జడివానగా మారి కుండపోత వానగా బెజవాడను కుమ్మె కమ్మేసింది. విజయవాడ నగరంలో ముప్పై ఏళ్లలో ఎన్నడూ లేనంతగా భారీ వర్షాలు బెజవాడను వణికిస్తున్నాయి. కృష్ణానదికి వరద ప్రవాహం అంతకంతకు పెరుగుతుండటంతో ముంపు ప్రాంతాల ప్రజల్లో భయాందోళన నెలకొంది. భారీ వర్షాలు తగ్గుముఖం పట్టడంతో సహాయక చర్యలు ఊపందుకున్నాయి. విజయవాడలో మున్నేరు, బుడమేరు వాగు బీభత్సం సృష్టించాయి. రెండు రోజులుగా కురిసిన వర్షాలతో ఒక్కసారిగా ఉప్పొంగి విజయవాడ సిటీపై విరుచుకుపడ్డాయి. దీంతో నగరంలో అన్ని బస్తీలు వరద నీటితో నిండిపోయాయి. ఇళ్లలో నీరు చేరటంతో ఎత్తు ప్రాంతాలు, బిల్డింగులపై తలదాచుకుంటున్నారు. బుడమేరు వంతెన తెగటం, నూట ఎనభై ఏళ్లలో ఎప్పుడూ పడని వర్షం కురవటంతో విజయవాడలోని కృష్ణలంక, రామలింగేశ్వర్ నగర్, యనమలకుదురు ప్రాంతాలను పూర్తిగా వరద నీరు ముంచేసింది. ఏలూరు రోడ్డు, లాకులతో పాటు నగరంలోని చాలా ప్రాంతాలు నీట మునిగాయి.
భారీ వర్షాలు, వరద బెజవాడను ముంచేశాయి. ఇబ్రహీంపట్నం ఫెర్రీ వద్ద భారీగా వరద నీరు చేరింది. ఎక్కడ చూసినా సరే నీరే కనిపిస్తోంది. దీంతో జనజీవనం స్తంభించిపోయింది.